నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలాలలో ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ వికాస్ పథకాలు అమలు కావటం లేదని, ఇందుకు కారణం కాంగ్రెస్ నేతల అంతర్గత కుమ్ములాటలేనని, దీనిపై అధికారులు వెంటనే స్పందించాలని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయం వద్ద ధర్నా చేసి MPDOకు వినతిపత్రం అందజేసిన బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల బూత్ ఇన్ఛార్జీలు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారాలు, ఆర్భాటాలకు మాత్రమే పనిచేస్తున్నారని, క్షేత్రస్థాయిలో పనులు జరగడం లేదని, ఇందిరమ్మ గృహాల లబ్ధిదారులను ప్రకటించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. ఇటు లబ్ధిదారులు ఆశతో తమ ఇళ్ళను కురగొట్టుకుని ఎదురుచూస్తున్నారు. అప్లికేషన్ల పేరు మీద ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది తప్ప నిరుద్యోగులకు పథకం అందలేదని విమర్శించారు. వెంటనే ఇందిరమ్మ గృహాలను మరియు రాజీవ్ యువ వికాస్ పథకాలను లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిమాండ్ చేశారు.
చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
MPDO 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 MPDO
అయితే మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 గ్యారంటీలలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు అయితే యువ వికాసాన్ని కరీంనగర్ మండలంలో ఒక్క ఇల్లు కూడా ఏదైతే హైలైట్ ప్రాజెక్టుగా వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ ఇవన్నీ కూడా పెంచుతామని చెప్పి ఇప్పటి వరకు నయపత్రం పెంచకుండా ఇప్పటికి కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వితంతులు పింఛను దరఖాస్తులు చేసి పింఛన్ల కొరకు ఎదురు చూస్తున్న సంఘటనలు కొక్కోలుగా ఉన్నాయి. కాబట్టి కరీంనగర్ మండలంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేసి పేద ప్రజలను ఆదుకోవాలని, అదేవిధంగా గ్యాస్ మహాలక్ష్మి పథకంలో ఇచ్చినటువంటి గ్యాస్కు గత 4 నెలల నుండి కూడా ఏదైతే నెలకు 500 వేస్తా ఉన్న డబ్బులు ఇదివరకు అతి లేదు గతి లేదు. 4 నెలల నుండి అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కూడా ఆదరణకు నోచుకొని పథకాలన్నీ కూడా ఆకర్షణీయ పథకాలను ఆశ చూపి ఓట్లు దండుకొని ఆదరణకు మాత్రం నోచుకుంటలేవు. కాబట్టి తక్షణమే ఈ ఏదైతే ఇచ్చిన 6 గ్యారంటీలు మంజూరు చేయాలని, లేని ఎడల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బజారుకిస్తామని పేద ప్రజలందరినీ ఏకం చేసి ఈ ప్రభుత్వాన్ని బజారుకించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఎంపీడీబీ కార్యాలయం కూడా నిరసన వ్యక్తం చేసి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాని కరీంనగర్ రూరల్ మండలంలో కేవలం బహదూర్ కాట్పేట గ్రామానికే, ఇందిరమ్మ పైడ్ గ్రామానికి ఇవ్వడం జరిగింది. మిగతా గ్రామాలు వాళ్ళు పాత ఇల్లు కూడా కొట్టుకొని లబ్ధిదారులు ఎంపిక చేసుకుని వాళ్ళు ఈ ఎప్పుడొస్తాయి అప్పుడొస్తాయి అనుకుంటా కాయలు కాసుకుంటా వాళ్ళు అధికారుల చుట్టూ చుట్టూ తిరుగుకుంటా, ఆఫీసుల చుట్టూ తిరుగుకుంటా, కాంగ్రెస్ నాయకుల చుట్టూ తిరుగుకుంటా పడిగాపులు వస్తున్నారు, వర్షం వస్తే తడుస్తున్నారు. మరి ముఖ్యంగా దీని మన అసెంబ్లీకి జాప్యం కావడానికి కారణము ఈ కాంగ్రెస్ యొక్క నాయకుల కుమ్ములాట కారణంగా, వర్గ విభేదాల కారణంగా ఈ రోజు మా కరీంనగర్ రూరల్ మండలానికి అసెంబ్లీకి ఇందిరమ్మ ఇళ్ళకి మోక్షం కలుగుతలేదు. ఏ కాంగ్రెస్ పార్టీ అన్ని అసెంబ్లీలలో అన్ని ముగ్గు పోసుకొని నిర్మాణాలు జరుగుతున్నాయి. మా కరీంనగర్ రూరల్ మండలానికి ఏమైంది? ఈ కాంగ్రెస్ యొక్క నాయకుల కారణంగానే లబ్ధిదారులకు న్యాయం జరుగుతలేదని మేము ప్రశ్నిస్తున్నాము. ఇకనైనా మీ వర్గ విభేదాలు మాని లబ్ధిదారులు ఎంపిక చేసి వెంటనే ఇళ్లను మంజూరు చేసి గృహ నిర్మాణాలకు డబ్బులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పక్కిరివేట గ్రామంలో దాదాపు ఇల్లులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు పునాదులు లేపుకొని ఉన్నారు. ఇంతవరకు ఒక బౌద్ధనాథపేటకే అసలే పైలట్ గ్రామాలకే బిల్లులు ఇస్తున్నా పైలట్ కాని గ్రామాలకి కట్టుకున్నవానికి బిల్లులు ఇస్తలేరు. మీ మీద నమ్మకం లేదు, మీరు ఇస్తారని నేను వాగ్దానం మీ మీద ప్రజలకి నమ్మకం పోయిన కారణంగా మీ ఇందిరమ్మ ఇళ్ళకి డిమాండ్ లేకుండా పోయింది. కాబట్టి మీ 6 గ్యారెంటీలు ఏదైతే ఇచ్చారో రాజీవ్ యువ వికాసం పేరు మీద చాలా మంది లబ్ధిదారులు అప్లై చేసుకున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయలు మీ సేవల ద్వారా వాళ్ళు మీకు ఆదాయం కలిగింది తప్ప ఒక రాజీవ్ యువ వికాసం పేరు ఒక నిరుద్యోగ యువతకి ఒక వ్యాపారం కానీ లేదంటే ఇతర లబ్ధి కానీ చేకూరలేదు. కాబట్టి తస్మాత్ రానున్న స్థానిక ఎన్నికల్లో మరి మీకు బుద్ధి తప్పకుండా ప్రజలు చెప్తారు. ఇకనైనా మీ యొక్క దగులుబోరు హామీలను బంద్ చేసి నిజమైన అసలైన వాగ్దానాలు ఇచ్చి ప్రజలకు అండదండలుగా ఉండాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నాము. ఇట్లనే మీరు ఇట్లా చేసినట్టయితే రేపు పొద్దున స్థానిక ఎలక్షన్లో మిమ్మల్ని ముక్కు పట్టుకొని నీళ్ళ గుంజి బడిసింతలు బాధంగా చేస్తారు ప్రజలని గుర్తుంచుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.